ఏంటండి, ఉచితంగా వాషింగ్ మిషన్ వచ్చిందంటే నమ్మట్లేదా? నమ్మండి, నిజమండి. అయితే ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎవరికి వచ్చింది? Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో కనిపిస్తున్న ఈ వాషింగ్ మిషన్ అయితే ఫ్రీగా వచ్చింది. అది ఎలా అంటే, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం క్రింద లబ్ధిదారులకైతే ఈ వాషింగ్ మిషన్స్ వచ్చాయి. ఈ వాషింగ్ మిషన్స్ ఎవరికి ఇచ్చారంటే చాకలి వారికైతే వాషింగ్ మిషన్స్ వచ్చాయి. అయితే ఈ విశ్వకర్మ యోజన పథకం క్రింద వివిధ వృత్తుల వారికి అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. వారి ఆయా వృత్తులకు సంబంధించిన వారికి కూడా ట్రైనింగ్ అనంతరం వారికి సంబంధించిన వస్తువులు అయితే ఇచ్చారు. అయితే దీనికి మేము 2023లో అప్లై చేస్తే 2024లో సెప్టెంబర్లో మనకైతే వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫోన్ అయితే వచ్చింది. ఫోన్ చేసి ఆ మరుసటి రోజు మనల్ని రమ్మన్నారు. అయితే అక్కడికి వెళ్ళాక ఫస్ట్ 1 వీక్ ట్రైనింగ్ అని చెప్పారు. ఫస్ట్ డే అయితే ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ అది జరిగింది. ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ డే ఇలా డేస్లో మనకి కొన్ని రోజులైతే ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా ట్రైనింగ్ తర్వాత మనకి కొన్ని సైన్స్ మన దగ్గర నుంచి థమ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా లాస్ట్ డే అయితే మనకి ఒక ఎగ్జామ్ పెట్టి దానికి సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అయితే ఈ 1 వీక్ ట్రైనింగ్ అనంతరంలో మనకు వెళ్ళినందుకు 500 రూపీస్ ఛార్జెస్ కూడా ఇచ్చేవారు. ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి ఒక 3 లక్షల బ్యాంక్ లోన్ కూడా ఇస్తానన్నారు. అంటే కావలసిన వాళ్ళు తీసుకుంటారు, లేదంటే పర్వాలేదు. అయితే ఈ ట్రైనింగ్ అనంతరం అయిన తర్వాత మనకి కొన్ని మంత్స్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ కానీ ఇంకేమీ లేదు. ట్రైనింగ్ అయితే పూర్తయింది. తర్వాత మనకి రీసెంట్గా మొన్న 21/9/2025లో వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫోన్ అయితే వచ్చింది. ఫోన్ చేసి మనకి వాషింగ్ మిషన్ వచ్చింది తీసుకోమని చెప్పారు. అయితే మరుసటి రోజు మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ వాషింగ్ మిషన్స్ అయితే వచ్చిన వారందరూ వెళ్ళి తెచ్చుకున్నారు. అయితే ఈ వాషింగ్ మిషన్ వచ్చి 11 కేజీలు. ఇది సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్. దీని బ్రాండ్ నేమ్ వచ్చి వైబోర్. దీనికి వాషింగ్ అండ్ స్పిన్ సెపరేట్గా వచ్చాయి. ఈ ఒక్క వాషింగ్ మిషనే కాకుండా మనకి దీంతో పాటు ఒక ఫ్రీగా ఒక కిట్ కూడా ఇచ్చారు. అందులో ఏమేమి వస్తువులు ఉన్నాయంటే ఒక iron box, soaps, Surf, tub ఇచ్చారు. అయితే ఇది వచ్చింది నాకు మాత్రం కాదండి, నా ఫ్రెండ్కి అయితే ఇది వచ్చింది. ఓకే, అయితే ఫ్రెండ్స్, దీనికోసం అయితే ఇదే డీటెయిల్స్. మీలో ఎవరికైనా విశ్వకర్మ యోజన పథకం క్రింద వాషింగ్ మిషన్స్ వచ్చినట్లయితే ఎంతమందికి వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.